ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. అడుగు వాటన్నింటికంటేను ఊహించు వాటన్నింటికంటేను అత్యధికంగా చేయు శక్తి గల దేవునికి ఆమేన్. మరి ఈరోజు వాక్య భాగం ఏంటంటే ఆమేన్ అంటే అర్థం ఏంటో మనం తెలుసుకుందాం. ఆమేన్ అంటే అవునుగాక. అయితే ఇక్కడ మరి పౌలు గారు ఎఫెసీలకు ఒక లెటర్ రాస్తూ చెప్తున్నారు. ఏమంటున్నారు? దేవుని యొక్క గొప్పతనము అడుగు వాటన్నింటికంటేను ఊహించు వాటన్నింటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు అంట మన దేవుడు. కాబట్టి ఆయనకి ఆమేన్ అంటున్నాడు. మన దేవుడు మనము చిన్నది అడిగితే ఆయన పెద్దది ఇచ్చే దేవుడు. మనం కొంచెం ఊహించుకుంటే ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు అంట. అలాంటి శక్తి గల దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మనము నిజంగా ఆయనకు మరి కృతజ్ఞులమై ఉండాలి. అదే విధముగా గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనములో యేసుక్రీస్తు కృప మీ ఆత్మతో నుండునుగాక ఆమేన్ అని పౌలు గారు గలతీ సంఘానికి లెటర్ రాస్తున్నారు. మరి అక్కడ కూడా యేసుక్రీస్తు కృప మీ ఆత్మతో నుండునుగాక అని చెప్తున్నారు. నిజంగా దేవుని కృప మరి మన యొక్క ఆత్మకు తోడుగా ఉండడము ఎంతో అవసరమై ఉంది. ఎందుకంటే ఆయన కృప మన ఆత్మకు తోడుగా ఉంటేనే మరి ఈ లోకంలో పడిపోకుండా జారిపోకుండా మనము ఆత్మీయ యాత్రలో బలముగా స్థిరముగా ముందుకు మనము కొనసాగలము. అంతేగాని మన శక్తి మన బలముతో మనము ముందుకి వెళ్ళలేము. ఎక్కడ పడిపోతామో ఎక్కడ జారిపోతామో తెలియదు, మనకు అర్థం కాని పరిస్థితి. కానీ ఈరోజు మనము ఆయనలో కొనసాగుతున్నాము, ఆయనలో వాడబడుతున్నామంటే ఆయన కృప ద్వారానే. అందుకే ఆయన కృప మీ ఆత్మకు తోడే ఉండునుగాక ఆమేన్ అంటే అట్లా అవునుగాక అని మరి ఆ సంఘంతో పౌలు గారు చెప్తున్నారు. అదేవిధంగా మొదటి తిమోతి 1వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతను మహిమయు యుగయుగములు కలుగునుగాక ఆమేన్. మన దేవుడు ఎలాంటి దేవుడు అంట? సకల యుగాలలో రాజుగా ఉన్నాడంట. అంతేకాకుండా ఆయన అక్షయుడు, అదృశ్యుడు, మరి అద్వితీయుడు అంట. అద్వితీయుడు అంటే ఏకాకి దేవుడు. అదృశ్యుడంటే కనబడడు కానీ మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు. అక్షయుడు అంటే మరి ఎప్పుడు స్థిరంగా నశించిపోయేది, మరి వాడబారనిది కాకుండా ఎప్పుడు స్థిరముగా ఉండే దేవుడు. అలాంటి దేవుని కంటే ఏం కలగాలి? ఘనత, మహిమ ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగాలు కలుగునుగాక అని చెప్తున్నారు. ఆమేనని చెప్పడము జరుగుతుంది.
మరి నిజమే కదా, మన దేవునికి మనము మరి మహిమ ఘనత కలగాలని మనము కూడా మరి కోరుకోవాలి. ఇతరులకు ఆయన మహిమను, ఆయన గొప్పతనమును చెప్పి ఆయనను మహిమపరిచేలా, ఘనపరిచేలా మనము ఉండాలి, ఇతరులకు తెలియపరచాలి. అదేవిధంగా ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనంలో చూసినట్లయితే, ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్య సాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు అని వ్రాయబడింది. మరి ఈయనంట ఎవరు? ఆమేన్ అనేవాడంట. అంటే అలా అవునుగాక అని చెప్తాడంట. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఏం చెప్పాలి? పాజిటివ్ మాటలు చెప్పాలి, ఆశీర్వాదకరమైన మాటలు పలకాలి. అంతేకాకుండా ఆయన అంట నమ్మకమైన వాడంట, సత్యసాక్షి అంట, దేవుని సృష్టికి ఆది, అంటే ఈ సృష్టికి ముందే ఆయన ఉన్నవాడు. అదేవిధంగా మరి ప్రకటన 5:11 నుండి 13 వచనాలు చూసినట్లయితే అక్కడ కోట్లాది దూతలు ఒక పెద్ద సమూహం అంట దేవుణ్ణి స్తుతిస్తున్నాయంట. పరిశుద్ధుడు, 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 ఆమేన్ అనేవాడు, ఆల్ఫా ఒమేగా అని చెప్పి. అర్థమైందా? అలా మనము కూడా ఆమేన్ అనేవాడు గొప్ప దేవుడు, మహిమగల దేవుడు, ఘనపరచ గల దేవుడు అని చెప్పి మనం దేవుణ్ణి మహిమపరచాలని మరి వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. అదేవిధంగా కీర్తన 41:13 చూసుకున్నట్లయితే, ఇశ్రాయేలు దేవుడు శాశ్వత కాలం వరకు స్తుతింపబడునుగాక. మరి మన దేవుడంట ఎప్పుడు కూడా స్తుతింపబడాల, స్తుతింపబడునుగాక, ఆమేన్. ఎందుకంటే ఆయన స్తుతి పొందడానికి అర్హుడు. కీర్తన 89:52లో యెహోవా నిత్యము స్తుతి నొందునుగాక, ఆమేన్ అని కీర్తనకారుడు చెప్తున్నాడు. ఆయన నామం అంట మరి ఆయన నిత్యము స్తుతి నొందాలంట. అర్థమైందా? ఆమేన్, అలా అవునుగాక, అలా జరుగునుగాక అని భక్తులు చెప్తున్నారు. అర్థమైందా? అందుకే మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు చివరిలో ఖచ్చితంగా ఆమేన్ అని చెప్పాలి. ఆమేన్ అంటే అవునుగాక, ఆమేన్ అని చెప్పినట్లయితే గనక అవన్నీ మనము మరి మన జీవితంలో పొందుకుంటాము, నెరవేర్చబడతాయని మరి ఈ యొక్క మాట ద్వారా మనకి అర్థమవుతుంది. ఆమేన్ అనే మాట యొక్క అర్థము స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. బైబిల్ గ్రంథంలో ఎవరెవరు ఆమేన్ ఎక్కడెక్కడ చెప్పారు అనేది మనము చూసుకున్నాము. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.